వెలుగు వివోఏలపై రాజకీయ వేధింపులు అరికట్టి అక్రమ తొలగింపులు ఆపాలని డిమాండ్ చేస్తూ ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టర్ వద్ద యానిమేటర్ల ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా శిబిరానికి డిఆర్డీఏ పీడీఎస్ రమణి హాజరై తన పరిధిలో ఉన్న సమస్యలు కూర్చుని పరిష్కరించుకుందామని, మిగిలినవి రాష్ట్రానికి తెలియజేస్తానని యానిమేటర్లకు తెలిపారు.
రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు, ఇవ్వాలి కనీస వేతనం, ఇవ్వాలి కనీస వేతనం. జిందాబాద్, జిందాబాద్.
వేతనాలు, పెండింగ్ వేతనాలు, వివోఏల అకౌంట్లో నేరుగా వేతనాలు, అకౌంట్లో నేరుగా వేతనాలు, వివోఏల అకౌంట్లో నేరుగా వేతనాలు. జిందాబాద్, జిందాబాద్. 10 లక్షల ఇన్సూరెన్స్ సౌకర్యం, 10 లక్షల ఇన్సూరెన్స్ సౌకర్యం, 10 లక్షల ఇన్సూరెన్స్ సౌకర్యం. వివోఏలందరికీ యూనిఫామ్, వివోఏలందరికీ యూనిఫామ్, వివోఏలందరికీ యూనిఫామ్, వివోఏలందరికీ యూనిఫామ్. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
జిల్లా డ్వాక్రా వివోఏలు ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తున్నారు. ఈ ధర్నా చేసేది ఏమి పట్టు చీరల కోసమో లేకపోతే బంగ్లాలు ఇమ్మనో చేయట్లేదు. ఆకలి మంటతోటి, అలాగే అభద్రతా భావంతో, మానసిక ఆందోళనతోటి వేళ ఇక్కడికి వచ్చారు. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఉపన్యాసాల్లో మేము రాజకీయ వేధింపులు ఉండవు, మా గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం, కనీస వేతనాలు ఇస్తాం, మేము స్వర్గం చూపిస్తామని చెప్పారు. నిజంగా చూపిస్తారేమో అని అందరూ ఓట్లేసి గెలిపితే ఈ రోజున వీళ్ళు పనిచేసే లాగిన్లు మండల పరిధిలో ఉంటాయి, ఎక్కడ మండల సమైక్య దగ్గర ఉంటాయి. ఆ లాగిన్లన్నీ ఆపేశారు. లాగిన్లు ఆపేసి మీరు పనికి రావద్దు, మా కొత్త మనుషుల్ని మేము పెట్టుకుంటాం, మీరు ఇప్పటి వరకు చేశారు, మీరు ఇళ్ళకెళ్ళండి అని చెప్తున్నారు. ఇదే రకంగా కరెక్ట్ అని చెప్తున్నాం. ఈ రాజకీయ వేధింపులతోటి ఇప్పటికే కోటనందూరు కానీ, రౌతులపూడి కానీ, అలాగే తుని, కాకినాడ, జగ్గంపేట, ఏలేశ్వరం కూడా బెదిరింపులు వస్తున్నాయి, తాళ్ళరేవు బెదిరింపులు వస్తున్నాయి. అనేక మండలాలలో వాళ్ళందరినీ కూడా లిస్టులు ఇచ్చేసి ఈ లిస్టులో పేర్లు ఏవైతున్నారో వీళ్ళందరినీ తీసేయండి అని చెప్తున్నారు. ఇదే రకంగా కరెక్టు, ఇది సరైనది కాదు. తక్షణం రాజకీయ వేధింపులు ఆపండి. ఇప్పుడు ఏవైతే లాగిన్లు ఆపేశారో ఆ లాగిన్లన్నీ కూడా యాక్టివిటీలోకి పెట్టండి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే యానిమేటర్ల జీతాలు వీళ్ళ అకౌంట్లో వేయట్లేదు. కాబట్టి మొత్తం 10,000 రూపాయలు అకౌంట్లో వేయాలి, సొంత అకౌంట్లో ఆ జీతం వేయాలని డిమాండ్ చేస్తాం. అలాగే కనీస వేతనాలు అమలు చేయాలి, అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలి, గుర్తింపు కార్డులు ఇవ్వాలి, యూనిఫామ్ ఇవ్వాలి, పిఎఫ్ ఈఎస్ఐ బోనస్ వంటి సౌకర్యాలు కల్పించాలి. ఇది ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. ఈ సమస్యలు పరిష్కారం చేయకుండా పైకి ఇప్పటికే 6 నెలలు 3 నెలలు వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. ఇవి కూడా ఇవ్వకుండా ఈవేళ ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పడం ఏ రకంగా కరెక్టు? గత ప్రభుత్వం ఏ తప్పులు చేసిందో మీరు ఆ తప్పులు చేసి మీరు వెంటనే వెళ్ళిపోకండి బయటికి. మీకు చెప్పేది అది. గత గవర్నమెంట్ చేసిన తప్పుల నుండి మీరు గుణపాఠం నేర్చుకోకుండా ఈ రోజున మళ్ళీ అదే వైఖరితో మీరు ఉంటే చూస్తూ ఊరుకోరు ప్రజలు. ఆ గవర్నమెంట్కి బుద్ధి చెప్పినట్టే మీకు కూడా బుద్ధి చెప్తారు. ఇది సరైనది కాదు. కాబట్టి రాజకీయ వేధింపులు తక్షణం ఆపండి, అందరినీ విధుల్లోకే తీసుకోండి. ఇది మీకు చెప్తా ఉన్నాం. జి బేబీరాణి, వివోఏల కాకినాడ జిల్లా గౌరవ అధ్యక్షురాలు. ఒకసారి గవర్నమెంట్ మారినప్పుడల్లా వివోఏలు మార్చేస్తారంటే మార్చేయండి, వద్దని అంటలేదు మేము. ఒక ఎమ్మెల్యే ఓడిపోతే 50,000 రూపాయలు పెన్షను, సకల సౌకర్యాలు ఉంటాయి, పదవంటే ఉండదు. కానీ ఆ రకంగా 5 ఏళ్ల తర్వాత మీరు వివోఏలు తీసేయాలనుకున్నప్పుడు ఆ ఎమ్మెల్యే కల్పించే రాయితీ అంతా కల్పించండి. పోనీ 50,000 పెన్షన్ వద్దు, 25,000 పెన్షన్ ఇవ్వండి. ఆ డబ్బులు ఇచ్చి 25,000 మీరు ఇంటికి వెళ్ళిపోండి అంటే వీళ్ళు ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిపోతారు. ప్రతి నెల 25,000 అందుకుంటారు. ఆ రకమైన పని కూడా మీరు చేస్తే మంచిది ఈ గవర్నమెంట్ హయాంలో అన్న.